హలో అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి మీకు ముందుగానే తెలిసిపోయి ఉంటుంది కదా, తమ్నేల్ చూస్తేనే అర్థమైపోయి ఉంటుంది. పిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు చాలా ఇష్టంగా తినే స్నాక్స్ అయితే చేసుకుంటున్నాను. అవి తెలుసు కదా, కారం చెక్కలు. చెక్కలు అయితే ఎట్లా తయారు చేసుకోవాలో అనేసి అయితే ఈ వీడియోలో అయితే చూస్తారు. ఇక్కడైతే నేను పిండిని కలుపుకోవడానికి ముందుగానే నీళ్ళనైతే వేడి చేసుకున్నాను. ఎందుకు వేడి చేసుకున్నానంటే వే కొంచెం వేడి చేసుకున్న నీళ్ళతో కలుపుకున్నామంటే చెక్కలు అయితే మాత్రం క్రిస్పీగా కరకరలాడుతూ వస్తాయి. ఇంకా నీళ్ళతో పాటుగా ఒక నాలుగైదు టేబుల్ స్పూన్ల ఆయిల్ కూడా వేడి చేసుకోవాలి. చెక్కలు చేసుకోవడానికి అయితే నేను ఇక్కడ వచ్చేసి రేషన్ బియ్యాన్ని అయితే గిర్నీ పట్టించుకున్నాను. నేనైతే ఇక్కడ కేజీన్నర పిండికి ఎక్కువే ఆడించాను, కానీ మొత్తం అన్నీ చేసుకోలేదు. కేజీ పిండి వరకు అయితే కలుపుకున్నాను. మిగతా పిండిని అయితే పక్కన పెట్టేశాను. దేంట్లోకైనా యూస్ చేసుకోవచ్చు కదా, బియ్యం పిండి వేస్ట్ అయితే ఏం కాదు. అట్లా ఆడించుకున్న పిండిని అయితే ఒకసారి అయితే ముందుగా జల్లెడతో జల్లెడ పట్టుకోవాలి. ఎందుకంటే అందులో వచ్చేసి ఏమన్నా రవ్వలుగా ఎక్స్ట్రా చెత్త ఉంటుంది కదా, ఇక్కడ చూస్తున్నట్టుగా అట్లా వచ్చేస్తుంది అన్నమాట. జల్లెడ పట్టుకోవడం బెటరు. గిన్నెలో మనకంటే ముందు వేరే వాళ్ళు ఏవైనా ఆడించి ఉంటారు కదా, వా వాటిని అవి కూడా వచ్చేస్తాయి అన్నమాట. అందుకని చెప్పేసి ఖచ్చితంగా జల్లెడ పట్టుకొని పక్కన పెట్టుకుంటే పిండిలో అయితే ఎలాంటి చెత్త లేకుండా ఉంటుంది. ఈ పిండి మాత్రం కొంచెం మెత్తగా పట్టించుకుంటే బెస్ట్. ఎందుకంటే మనం ఉండలుగా చుట్టుకున్నప్పుడు అయితే విరిగిపోకుండా ఉంటాయి. గారెలు ఒత్తుకున్నప్పుడు కూడా పగిలిపోయినట్టుగా కాకుండా రౌండ్ షేప్లో రావాలంటే పిండిని అయితే మెత్తగానే ఆడించుకోవాలి. పిండిలో కలుపుకునే ఐటమ్స్ అన్నీ కూడా నేను ముందు అన్నీ కూడా దగ్గర అయితే పెట్టేసుకున్నాను. పిండిలో అయితే ఏమేమి వేసుకుంటానో ఇక్కడైతే చూపిస్తాను చూడండి. ముందుగా అయితే జీలకర్ర వేసుకోవాలి. తర్వాత నువ్వులు, రుచికి సరిపడా కారము, ఉప్పు, వామ, ఫ్రెష్గా నూరు పెట్టుకున్న అల్లం పేస్ట్ కూడా ఏ వేసుకుంటే బాగుంటుంది. ఎందుకంటే ఘాటుగా బాగుంటాయి అన్నమాట. ఇంకా తర్వాత వచ్చేసి ముఖ్యంగా ఒక విషయం చెప్పడం లేట్ అయింది. అదేంటంటే వీటిలోకి ముందుగానే పెసరపప్పు శనగపప్పునైతే నానబెట్టి పెట్టుకోవాలి. ఒక గంట గంటన్నర ముందు నానబెట్టుకుంటే అవైతే బాగా నానతాయి అన్నమాట. అవి ఒకసారి నీళ్ళల్లో కడిగి వంపేసి ఇంకా నీళ్ళు పోసి పెట్టుకుంటే నానిపోతాయి. అట్లా నానబెట్టుకున్న మిన శనగపప్పు పెసరపప్పునైతే నీళ్ళ నీళ్ళు మొత్తం వంపేసి ఈ పిండిని కలిపేటప్పుడు అయితే ఇందులో అయితే వేసుకోవాలి. నేను మీకు నానబెట్టుకోవడం అయితే చూపించలేదు, కానీ ఇక్కడ కనిపిస్తుంది కదా, ఈ విధంగా అయితే నా నానిపోయి ఉండాలి శన శనగపప్పు పెసరపప్పు రెండు కూడా. వీటితో పాటుగా కొన్ని వేయించిన పల్లీలు కూడా పొట్టు తీసి లైట్గా మిక్సీలో పట్టుకొని వేసుకుంటే కూడా బాగుంటుంది. కాకపోతే నేను ఇక్కడ వేసుకోలేదు. మన ఇష్టము, మనం వేసుకోవాలనుకుంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. అందుబాటులో ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదనమాట. నేనైతే వేసుకోలేదు పల్లీలు, వీటికాడికే వేసుకున్నాను. ఇంకా దాంతోపాటు పచ్చి కరివేపాకు ఉంటుంది కదా ఫ్రెష్గా, అదైతే నీటిలో కడుక్కొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని కరివేపాకును కూడా వేసుకొని అన్నీ మొత్తం బాగా కలిసేటట్టుగా అయితే కలుపుకోవాలి ముందుగా అయితే.
ఇలా అన్నీ కూడా బాగా కలిసేటట్టుగా కలుపుకున్న తర్వాత వేడి చేసి పెట్టుకుంటాం కదా ఆయిల్, ఆ ఆయిల్ అయితే ఆయిల్ని కూడా వేసుకొని మొత్తం అంతా కూడా కలిసేటట్టుగా అయితే కలుపుకోవాలి. పిండిలో అయితే అంతా కూడా కలిపి పెట్టుకున్న తర్వాత నేనైతే ఇక్కడ కొంచెం పిండిని అయితే వేరుగా తీసి పెట్టాను. ఎందుకంటే పిండిలో ఒక్కొక్కసారి అనుకోకుండా వాటర్ ఎక్కువ వేసేస్తాం కదా, అలాంటప్పుడు మళ్ళీ పొడి పిండి ఉంటే కలుపుకొని కూడా ముద్దలాగా చేసుకోవచ్చు. అలాంటప్పుడు ఈ అన్నీ కలిపి పెట్టుకున్న పిండిని తీసి పెట్టుకోవడం మంచిగా యూజ్ అవుతుంది అనమాట మనకి. ఎందుకంటే ఓన్లీ ఉట్టి బియ్య పిండి వేసామనుకోండి, మళ్ళీ ఉప్పు కారాలు తక్కువైపోయినా ఎక్కువైపోయినా చెప్పలేం కదా. ఇట్లా కలిపి పెట్టుకున్న పిండిని అయితే మధ్య మధ్యలో యాడ్ చేసుకొని కూడా కలుపుకోవచ్చు. మంచిగా ముద్దలాగా అయిపోతుంది. అప్పుడు మెత్తగా అయినా అయినా కూడా భయపడాల్సిన అవసరం ఉండదు. ఇక్కడైతే మొత్తం ఇక్కడ కనిపిస్తుంది కదండి, ఈ ఈ రకంగా వచ్చేటట్టుగా అయితే పిండిని అయితే కలుపుకోవాలి. ఇట్లా ఉండలా చుట్టుకుంటే వస్తుందంటే ఇంకా మనకి పిండి అయితే రెడీ అయిపోయినట్టే. మొత్తం పిండిని అంతా మిక్స్ చేసి ఒక దగ్గర అయితే ఉంచేసాను నేను. ఇంకా దాని మీదనైతే మూత పెట్టేసి పక్కన ఉంచుకొని ఈ గారెల్ని ఒత్తుకోవడానికి రెండు పేపర్లను అయితే తీసుకోవాలి, కవర్స్ని. రెండు కవర్లకి కూడా రెండు వైపులా ఆయిల్ని అయితే అప్లై చేసి పెట్టుకొని మామూలుగా ఒక దాని మీద పిండి పెట్టి మరో పేపర్ దాని మీద మూసేసి ఒక గ్లాస్తో కానీ గ్లాస్తో కానీ చేతితో కానీ ఒత్తేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ పూరీలు ఒత్తుకునే పూరీల పీట ఉంటుంది కదా, దాన్ని అయితే యూస్ చేస్తున్నాను. మనకి అందుబాటులో ఉందంటే దీన్ని యూస్ చేసుకోవచ్చు, లేదంటే మామూలుగా మనం రొట్టెల పీట మీద భక్షాలను ఒత్తుకుంటాం కదా పేపర్ వేసి, ఆ రకంగా కూడా ఒత్తుకోవచ్చు అన్నమాట. ఇక్కడ కనిపిస్తున్నట్టుగా అయితే రెండు వైపులా కవర్లకైతే ఆయిల్ అప్లై చేసుకోవాలి. తర్వాత వచ్చేసి ఒక గిన్నెలో కొంచెం ఆయిల్ తీసుకొని ఇట్లా చేతికి అంటుకొని ఆ పిండిని అయితే ఉండల్లాగా బాల్స్ చుట్టుకోవాలి. అన్నీ ఒకే సైజులో వచ్చే వచ్చేలాగా బాల్స్లా చుట్టుకుంటే అయిపోతుంది. ముందుగా అన్నింటినీ బాల్స్లా రెడీ చేసి పెట్టుకున్నామంటే ఒక్కొక్కటిగా ఇక్కడ మీరు చూస్తున్నట్టుగా అయితే ఒత్తుకొని ఇలా మెల్లగా ప్రెస్ చేసుకున్నామంటే చెక్కలు అయితే రెడీ అయిపోతాయి. గట్టిగా ప్రెస్ చేసామంటే మరీ పల్చగా అయిపోతాయి అన్నమాట. కొంచెం మందంగానే ఉండాలి, ఎందుకంటే మందంగా ఉంటేనే కరకరలాడుతూ క్రిస్పీగా ఉంటాయి.
ఈ పిండి వంటలు చేసినప్పుడు అయితే ఖచ్చితంగా వేరే వాళ్ళ సాయం అయితే ఉండాలి. ఇక్కడైతే నాకు మా ఇద్దరు పిల్లలు చేస్తున్నారు చూడండి. ఎవ్వరు లేకుండా ఒక్కరమే చేసుకోవాలంటే మాత్రం కొంచెం టైం పడుతుంది. ఫాస్ట్గా కావాలంటే ఇట్లా ఉండలు చుట్టుకొని పెట్టుకోవడం అంటే అయిపోతుంది.
ఇక్కడ కనిపిస్తున్నట్టుగా అన్నీ రెడీ చేసుకోవాలి. వీటిని కాల్చుకోవడానికి అయితే కొంచెం వెడల్పుగా ఉన్న కడాయిని అయితే యూస్ చేసుకోవాలి, ఎందుకంటే ఎక్కువ వేసుకొని కాల్చుకోవచ్చు, తొందర తొందరగా అయిపోతుంది.
ఈ కాలిన వాటిని తీసుకోవడానికి నేనైతే ఇట్లా పేపర్ వేసుకొని పెట్టుకున్నాను. ఎందుకంటే కొంచెం వాటికి ఏమైనా ఆయిల్ ఉన్నా కూడా పేపర్ అయితే పీల్ చేసుకుంటుంది అనమాట. ఇంకా మంటనైతే మీడియం టు హైలో పెట్టుకొని వేడి చేసుకోవాలి. కాల్చేటప్పుడు అయితే సిమ్లో ఉంచుకొని కాల్చుకోవాలి ఒక్కొక్కటిగా వేసుకొని. ఇక్కడైతే ఆయిల్ హీట్ అయిందా లేదా అని చెప్పేసి టెస్ట్ కోసం అయితే ఒకటి వేసాను. బాగానే హీట్ అయిపోయింది. ఇంకా తర్వాత అయితే మొత్తం అన్ని ఎన్ని పడితే అన్ని వేసుకొని కాల్చుకోవచ్చు. ఇవి ఒకదాని మీద ఒకటి వేసుకున్నా కూడా అంటుకొని ఉంటాయని అనుకుంటారేమో, అసలు అట్లా ఏం అవ్వలేదన్నమాట. నేను అన్ని ఒకదానికొకటి అంటుకొని ఉన్నాయి కూడా వేసి చూసాను. అన్నీ కూడా ఆయిల్లో వేసిన తర్వాత అయితే విడిగా అయిపోతాయి. ఇవి కాల్చుకునేటప్పుడు మంటని మీడియం టు సిమ్లో పెట్టుకొని కాల్చుకోవడం బెటరు. ఎందుకంటే మంటని హైలో పెట్టామంటే తొందరగా మాడిపోయి బా బ్లాక్ అయిపోతాయి. మీడియం నుండి సిమ్లో పెట్టుకొని కాల్చుకున్నామంటే అన్ని వైపులా మంచిగా కాలుతాయి, అన్నీ ఒకే రకంగా కాలుతాయి, ఏవి కూడా మాడిపోవు. చూసారు కదండి, నా చెక్కలు అయితే చేసుకోవడం అయిపోయింది. వీటిని చేసుకోవడానికి ఆయిల్ కూడా ఎక్కువగా పట్టలేదన్నమాట. ఎంత పోసినామో అంత ఆయిల్ అట్లాగే ఉంది, ఎక్కువ ఆయిల్ ఏం పీల్చుకోలేదు. ఇంకా క్రిస్పీగా కూడా వచ్చాయి చెక్కలు అయితే. పిల్లలు తిన్న వెంటనే చాలా టేస్ట్గా ఉన్నాయి మమ్మీ అని చెప్పేసి అన్నారు. మీలో ఎవరైనా ట్రై చేయాలనుకుంటే నేను చెప్పినట్టుగా అయితే ట్రై చేసి చూడండి, ఎట్లా వచ్చాయో కామెంట్ చేసి చెప్పండి.